మీ అందరికీ ఉగాది కాబట్టి అందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలు అందరికీ కూడా.
రాజ్యం వచ్చిన తర్వాత జరుగుతున్నటువంటి తొలి ఉగాది ఇది. ఈ క్రోధినామ సంవత్సర ఉగాది శుభ సందర్భంగా ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి తెలుగు ప్రజలందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను, శుభాకాంక్షలు కూడా తెలియజేస్తూ ఉన్నాను. ఈ క్రోధినామ సంవత్సర సందర్భంగా ప్రతి ఇంట సౌభాగ్యాలు నిండాలని, అందరూ ఆనందంగా ఉండాలని, సిరి సంపదలతో తులతూగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ సంవత్సరం సమృద్ధిగా వర్షాలు పడాలని, తద్వారా రాష్ట్ర వ్యాప్తంగా వ్యవసాయం మీద ఆధారపడి ఉన్నటువంటి ప్రజానికం అందరూ కూడా సుఖ సంతోషాలతో వెలుగొందాలని చెప్పి ఆ భగవంతుని ప్రార్థిస్తూ ఉన్నాను. మరొక్కసారి తెలుగు ప్రజలందరికీ ఈ క్రోధినామ సంవత్సరం సందర్భంగా మీ అందరికీ నా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేయటమే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా మేము ఇందిరమ్మ రాజ్యం తరఫున ఇచ్చినటువంటి గ్యారంటీలన్నింటినీ కూడా అమలు చేస్తున్నటువంటి సందర్భంలో లబ్ధిదారులకి, అట్లాగే ఈ ప్రభుత్వం ద్వారా సకల సంతోషాలతో స్వతంత్రంగా బ్రతుకుతున్నటువంటి అందరికి కూడా నా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను.
ఉగాది శుభ సందర్భంగా యావన్ మంది ప్రేక్షకులకు నా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఈ నూతన సంవత్సరం మీరందరూ సుఖ సౌఖ్యాలతోటి, ఆ భోగ భాగ్యాలతోటి, విజయాలతోటి మీరందరూ హాయిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అభిమానులకు నా తరపున, మా రామ్ చరణ్ తరపున మరొక్కసారి ఉగాది శుభాకాంక్షలు. Thank you.
మిత్రులకు, శ్రేయోభిలాషులకు, విశాఖ ఉత్తర నియోజకవర్గ ప్రజలకు, వైఎస్ఆర్ congress పార్టీ కార్యకర్తలకు, అభిమానులకు, నాయకులకు అందరికీ కూడా నా హృదయపూర్వక క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఈ తెలుగు నూతన సంవత్సరంలో అందరు సంకల్పాలు కూడా నెరవేరి ఆ సింహాద్రినాథుని ఆశీస్సులతో అందరూ ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలు వర్ధిల్లాలని నేను మరొకసారి ఆ భగవంతుని ప్రార్థిస్తూ అందరికీ కూడా మరొకసారి క్రోధినామ సంవత్సర నూతన సంవత్సర శుభాకాంక్షలు.
ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు, ముఖ్యంగా విశాఖపట్నం సౌత్ ప్రజలకు, విశాఖపట్నం అందరికీ ముందుగా ఉగాది శుభాకాంక్షలు. ఈ ఉగాది అందరి జీవితాల్లో వెలుగు నింపాలని, ప్రతి ఒక్కరికి అష్టాయిష్టాలు ఇచ్చే విధంగా దేవుని యొక్క ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
యుగాది సందర్భంగా మరి విశాఖపట్నం ప్రజలు, andhra pradesh ప్రజలు సురక్షితంగా ఉండాలని ఒక మంచి ఆలోచనతో ఈ జగన్మోహన్ రెడ్డి గారు సంకల్పం కంపల్సరిగా ఈ యుగాది మరి ఈ శుభాకాంక్షలు విశాఖపట్నం ప్రజలకి, andhra pradesh ప్రజలందరికీ కూడా వైఎస్ఆర్ congress పార్టీ నుండి విశాఖపట్నం జిల్లా అధ్యక్షుడిగా కోలాగురులుగా నేను అందరూ బాగుండాలని, విశాఖపట్నం ప్రజలు, andhra pradesh రాష్ట్ర ప్రజలందరూ కూడా సురక్షితంగా ఉండాలని, మళ్ళీ వైఎస్ఆర్ congress పార్టీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో విజయం సాధించి మరి జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ముఖ్యమంత్రి అవ్వాలని మా ఆకాంక్ష. ఈ కొత్త సంవత్సరంతో అందరి ఇంట్లో కూడా యుగాది పచ్చళ్ళు కంపల్సరిగా చేసుకొని యుగాది సంబరాలు జరపాలని చెప్పేసి కోరుకుంటున్నాం.
అందరికీ విశాఖపట్నం ప్రజలందరికీ, తూర్పు నియోజకవర్గ ప్రజలందరికీ ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు ఈ కొత్త ఉగాది సంవత్సరం ప్రతి ఒక్కరికి కూడా ఇంట్లో మంచి తీసుకురావాలి. అందరూ ఏదైతే ఈ సంవత్సరంలో తలపెడతారో అవన్నీ కూడా పూర్తవ్వాలని నేను భగవంతుని ప్రార్థిస్తూ అందరికీ తెలుగు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ధన్యవాదాలు.
studio eighteen ప్రేక్షకులకు నమస్కారం. మీ అందరికీ కూడా నూతన ఉగాది శుభ నూతన సంవత్సర ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. నేను పంచకర్ల రమేష్ బాబు, జనసేన తెలుగుదేశం bjp బలపరిచిన పెందుర్తి అభ్యర్థిని. మీ అందరూ కూడా కొత్త సంవత్సరం మీ జీవితాల్లో కొత్త వెలుగులతో ఉత్సాహంగా ఉండాలి అని, ఆ భగవంతుడి ఆశీస్సులు మీ అందరికీ ఉండాలని, మరి మీ ఆశీస్సులు నాకు ఉండాలని, రేపు జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో నన్ను విజయపథంలో నడిపించాలని చెప్పి కోరుకుంటూ, bjpని నన్ను కమలం పువ్వు మీద ఒక ఓటు, అలాగే గాజు గ్లాసు గుర్తు మీద ఒక ఓటు వేసి నన్ను దీవించమని చెప్పి కోరుకుంటాను.
అందరికీ నమస్కారం. క్రోధినామ సంవత్సర తెలుగు సంవత్సరం ప్రారంభమవుతుంది. ఈ సందర్భంగా ఈ విశాఖ ప్రజలకు, ముఖ్యంగా సౌత్ ప్రజలకు అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, రేపు రాబోయే సంవత్సరంలో ఒక నూతనమైన జీవితం అందరికీ కలగాలని, మంచి జరగాలని, వారి పిల్లలకు మంచి జరగాలని మరి మీ ద్వారా కోరుకుంటూ మరొకసారి ఉగాది ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. Thank you.
Studio eighteen ప్రేక్షకులకి అలాగే ఎగ్జిబిటర్స్ అందరికీ కూడా ముందుగా క్రోధీనామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఈ యొక్క సంవత్సరం అందరి జీవితాల్లో సుఖ సంతోషాలు, అష్టైశ్వర్యాలు ఉండాలని చెప్పి ఆ భగవంతుని ప్రార్థిస్తూ, అందరికీ శుభం జరగాలని చెప్పి, రాబో కాలంలో ఎన్డీఏ కూటమి గెలవాలని చెప్పి కూడా అందరినీ కోరుకుంటూ, అందరూ తప్పనిసరిగా గ్లాసు, సైకిలు, కమలం పువ్వు గుర్తులకి ఓట్లు వేయాలని చెప్పి అందరినీ ప్రార్థించుకుంటూ మరొకసారి ఉగాది శుభాకాంక్షలు.
విశాఖ ప్రజలందరికీ నమస్కారం. అందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఆ షిరిడి సాయినాథుని చల్లని ఆశీస్సులతో అందరూ సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని మరొక్కసారి అందరికీ ఉగాది శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. నమస్కారం.
Studio eighteen ప్రేక్షకులకు శ్రీ క్రోధీనామ సంవత్సర శుభాకాంక్షలు. ఈ ఉగాది అందరిలోని వెలుగులు నింపాలని చెప్పి, అందరి ఆరోగ్యాలు ఐశ్వర్యాలతో కలకలాడాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.
నమస్కారం. నేను మీ కందుల నాగరాజు, విశాఖపట్నం దక్షిణ నియోజకవర్గం జనసేన పార్టీ నాయకుడిని. మరి క్రోధనామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు అందరికీ కూడా. ఎందుకంటే మరి రానున్న రోజులు అందరికీ కూడా శుభం జరగాలని, అందరూ సుఖ సంతోషాలతో ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్య భోగ భాగ్యాలతో ఉండాలని, ఎందుకంటే ఆ పార్వతీ పరమేశ్వర మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదే సందర్భంలో దక్షిణ నియోజకవర్గంలో ఉన్నటువంటి నా ఫాలోవర్స్ కానీ, అభిమానులు, మిత్రులు, శ్రేయ శ్రేయోభిలాషులు, చుట్టాలు, బంధువులు, మిత్రులు అందరికీ కూడా పేరు పేరున ఉన్నటువంటి అందరికీ కూడా మరి దక్షిణ నియోజకవర్గం అందరికీ కూడా పేరు పేరున ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తాను. అలాగనే మరి మా పెద్దలు, మా పార్టీ నాయకులు, మరి జనసేన అధినేత pawan kalyan గారు ఆయుర ఆరోగ్యాలతో మంచి పొజిషన్లోకి వచ్చి చూడాలని ఆయన్ని, అలాగనే మరి మా పార్టీ విజయం సాధించాలని ఆయన పట్ల మాకు పూర్తి అభిమానం, నమ్మకం, విశ్వాసం ఉంది. ఇప్పుడు కూడా మరి నాకు ఎక్కువ అవకాశాలు దక్షిణ నియోజకవర్గం ఉన్నాయన్న ఆలోచనతో మరి ముందుకెళ్తున్నాం. మరి నన్ను అభిమానిస్తున్నటువంటి దక్షిణ నియోజకవర్గం ప్రజలకు కానీ, నా ఫాలోవర్స్కి కానీ అందరికి కూడా నేను పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మరి అందరికి కూడా మరొక్కసారి ఉగాది శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా మరి T V T V studio studio eighteen వాళ్ళు కూడా మంచి మంచి ప్రోగ్రాలు చేస్తున్నారు. వారు కూడా మంచి ఉన్నత స్థాయి ఉన్న స్థితి నుండి ఉన్నత స్థాయికి వెళ్ళాలని, మరి అభివృద్ధి చెందాలని, మంచి వార్తలు కానీ మంచి మంచి ప్రోగ్రామ్స్ కానీ చేసి ఇంకా మంచి పేరు తెచ్చుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.